కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Table 1 నుంచి.
గుడ్ మార్నింగ్ రా నారాయణ.
బ్యాడ్ మార్నింగ్ రా గోవిందరావు. ఏంటి ఒంటరిగా వచ్చావు? టూరిస్ట్ ఏమైనా తీసుకురాలేదా?
రోజు నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక.
Thanks రా బాబు, బతికించావు.
<laughs> నీకు గుడ్ న్యూస్.
ఏంటి, నిన్ను లెక్చరర్గా పీకి పారేశారా?
లేదురా, నిన్న మన కాలేజీ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ పెట్టి ఏకగ్రీవంగా డిసైడ్ చేసింది నీకు సన్మానం చేయాలని.
నాకు సన్మానమా? దేనికి?
ఈ కాలేజీలో మనం ఎంతో ఉన్నత స్థానంలోకి వచ్చిన వ్యక్తులకి, ఎందరో గోల్డ్ మెడలిస్టులకి సన్మానం చేశాం. కానీ ఈరోజు చదువు సంధ్యాలేని ఈ బేవార్సగాడు, ఈ బోగ్గాడు అయిన ఉత్తుత్తు నారాయణకి సన్మానం చేస్తున్నాం. వై? ఈ స్టేట్లో ఉన్న నెంబర్ 1 ర్యాంకులన్నీ మన కాలేజీకే వచ్చాయి కాబట్టి.
దానికి కారణం చదువు చెప్పిన మేం కాదు, చదివి రాసిన మీరు కాదు, మరెవరు? మీ అందరికీ ఆదర్శంగా నిలిచిన ఈ గొట్టంగాడు.
అసలు నన్ను అడిగితే నువ్వు నోర్మై.
ఎవరు అడగలేదు.
ఈ వెధవన్నర వెధవ జీవితాన్ని ఒక పాఠం చేసి టెక్స్ట్ బుక్ల్లో పెట్టాలి.
కరెక్ట్. గాంధీ గారి పాఠం చదివితే ఒకరో ఇద్దరు గాంధీలు అవుతారు. కానీ ఈ దరిద్రుడి పాఠం చదివితే కొన్ని వేల మంది ఈ వెధవలాగా అవ్వకూడదని కష్టపడి చదివి గోల్డ్ మెడల్స్, ర్యాంకులు తెచ్చుకుంటారు.
కరెక్ట్.
వీడు మున్ముందు కూడా మరింత సన్నాసిగాడై మనందరికీ ఇలాగే కోఆపరేట్ చేయాలని ఈ సభాముఖంగా వీడిని వేడుకుంటున్నాను.
అంతేకాదు, ఏ చదువు సంధ్యాలేని ఏ దిక్కుమాలిందో వీడికి భారీగా రావాలని, పందిలా పిల్లల్ని కనాలని, ఆ పిల్లల్ని కూడా ఈ సోంబేరిగాడిలాగే తయారు చేసి ఈ కాలేజీ విద్యార్థులకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
సన్మానకర్త తన స్పందన వినిపిస్తాడు. రారాబోకు, తీసుకో మైకు.
డియర్ ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ మీసాలోడు, ఈ ఏలూరోడు మాటలు విని మీరందరూ బ్రహ్మాండంగా చదివేశారు, మంచి ర్యాంకులు కూడా తెచ్చేసుకున్నారు. Very good, beautiful, fantastic. కానీ రేపు బయటికి వెళ్ళిన తర్వాత ఎలా బతుకుతారు, ఏం చేస్తారు?
ఉద్యోగాలు చేస్తారు.
మీ మామ భర్యం కాదు. ఇప్పటికే మీలాంటి వాళ్ళు చాలా మంది ఉద్యోగాలు దొరక్క రోడ్డు మీద తిరుగుతున్నారు, ఎందుకు పనికి రాకుండా పోతున్నారు.
ఏంటి?
అందరూ డాక్టర్లు అయిపోతే రోగులు ఎవరుంటారు? అందరూ ఇంజనీర్లు అయిపోతే లేబర్ ఎవరు ఉంటారు? అందరూ లెక్చరర్స్ అయిపోతే స్టూడెంట్లు ఎవరు ఉంటారు? అందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తే చిన్న చిన్న ఉద్యోగాలు ఎవరు చేస్తారు? మీరు చేయరు, చెయ్యలేరు. ఎందుకంటే బాగా చదివేశారు కాబట్టి ఫీల్ అవుతారు. అప్పుడు నాలాంటి చదువు లేని వాళ్ళకే ఉద్యోగాలు దొరుకుతాయి. అందుకే నేను చదువుకోలేదు.
ఇకపోతే మన మీసాల గోవిందరావు గారు నాకు చదువు సంధ్య లేని దిక్కుమాలది భార్యగా రావాలని సెలవిచ్చారు. ఆ మాట వీరు ఎందుకన్నారు?
ఎందుకంటే చదువు సంధ్య ఉన్నది నీలాంటి నీచుడిని పెళ్లి చేసుకోదు కనుక.
ఎందుకు చేసుకోదు?
మరి నీ దగ్గర ఏముందని చేసుకుంటది?
ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చుగా.
బుద్ధున్నది ఎవరితే నిన్ను ప్రేమించదుగా.
ఓహో, మీ అమ్మ ఏం చదివింది?
MA gold medalist.
అబ్బా, మరి ఆవిడకి సంబంధాలు చూస్తున్నారా?
డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వస్తున్నారు. కానీ తను చేసుకోవడం లేదు.
వై?
తనకు నచ్చడం లేదు.
<laughs> నువ్వు షారుఖ్ ఖాన్, సచిన్ టెండూల్కర్ని తీసుకొచ్చినా ఆవిడకి నచ్చరు.
వై?
ఆల్రెడీ తను నన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించేసింది కాబట్టి.
No, it's impossible.
It's a possible. Chandrakala, దా దా, వచ్చే వచ్చే వచ్చే. Side please. <laughs> Right time right place. ఏసే బాబు.
అవును డాడీ, నేను ఈయన్ని ప్రేమించాను.
ఏం చూసి ప్రేమించావమ్మా వీణ్ణి?
అన్నీ చూశాను మావయ్య.
ఒసేయ్ నిన్ను.
ఖమోష్! స్టూడెంట్స్ ముందు ప్రేమని ఇన్సల్ట్ చేస్తే that is reaction. Thank you. ఇక మీదట ఎక్కడ నా గురించి చెప్పే ముందు మా ప్రేమ విషయం కూడా జత చేసి చెప్పండి. రే Eluru, including you. Come on darling.
నీకు టేస్ట్ లేదనుకున్నాను, పర్లేదు.
ఏ డ్రెస్ బాగుందా?
నీ లైఫ్ పార్ట్నర్ బాగుంది.
సెలక్షన్ కమిటీ సెలెక్ట్ చేసామమ్మా. ఐస్ క్రీమేగా తెస్తా. Thank you.
Welcome.
ఏం తీసుకుందామే?
Will take pizza.
Hi, I'm Krishna, Krishna Bhagavan, sales executive, 20,000 salary.
So what?
Still I'm bachelor. మీరిద్దరూ నాకు బాగా నచ్చారు. మీలో నన్ను ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఏ బాయ్.
బావ చిన్నప్పుడు జారిపోతున్న నిక్కరేసుకొని చీవిడి ముక్కుతో తిరిగేటప్పటి నుంచి తెలుసు.
అందుకే మీకు నచ్చుండడు, అదృష్టవంతులు. నేను బలైపోయాను.
హలో, నువ్వు తిరుపతి వెళ్ళి గుండు గీయించుకున్నా నాలాంటి మంచి మొగుడు దొరకడు. నిజానికి బృందకి నేనంటే చాలా ఇష్టం.
ఆహా.
కాకపోతే తను లవ్లో పడింది. ఆ లవరే మనకు బాగా క్లోజు. ఆడి మొహం చూసి జాలిపడి త్యాగం చేశా. లేకపోతే నీకు ఇచ్చేవాడిని హ్యాండ్.
ఏంటి బాబు, నా లవరు నీకు తెలుసా? ఎవరో చెప్పు.
ఇంకెవరు?
Excuse me.
Yes.
మీరు ఇచ్చిన ఈ విజిటింగ్ కార్డ్ చూసి మీ ఆఫీస్కి ఫోన్ చేశాం. మీరు నిజంగానే జాబ్ చేస్తున్నారని తెలిసింది. అందుకే మీ ఇద్దరం డిసైడ్ అయిపోయాం.
ఏమని?
మిమ్మల్ని మే ఇద్దరం పెళ్లి చేసుకుంటాం.
ఓ పని చేయండి, ఈవెంట్ కూడా ఒప్పించండి, ముగ్గురు కలిపి చేసుకుంటా.
అంటే?
ఎల్లండమ్మా, మంచి జాబ్ చేసుకుని నాలాంటి అందమైన అబ్బాయి కనిపిస్తే చాలు చూడదానికి జుట్టేసుకోవాలనుకుంటారు.
You rascal, నీ అంతటి నువ్వు వచ్చి ప్రపోజ్ చేసి విజిటింగ్ కార్డ్ ఇచ్చి తప్పు మా మీద తోస్తావా?
అయ్య బాబోయ్, చూసావు దీప్తి ప్లేట్ ఇంతలో ఎలా మార్చేశారో? నేను ఐస్ క్రీమ్ తీసుకొద్దాం అటు వెళ్ళానా, దగ్గరకు వచ్చి you are so beautiful, we love you అంటే మీద పడిపోయారు.
సారీ అమ్మా, నాకు ఆల్రెడీ లవర్ ఉందని.
విజిటింగ్ కార్డ్ ఇచ్చావు.
అది ఉద్యోగం అని అంటేను.
నటించుకో. నన్ను పక్కన పెట్టుకుని ఇంత మాయ చేస్తున్నావు. రేపు పెళ్ళైతే ఇంటికే తీసుకొస్తావు.
చిచి, ఇంటికి ఎందుకు తీసుకొస్తాను, ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తా కానీ.
అందుకే నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు. Good bye.
Deepti ఆగు దీప్తి, ప్లీజ్ నా మాట విని దీప్తి, ఇంకెప్పుడు చేయనే, ఏదో సరదా కన్నా కానీ.
సరదాగా అయితే నేను కూడా ఎవరినైనా చూసుకుంటాను.
అంత మాటానికి గుండె పగిలి చచ్చిపోతాను.
నువ్వు చేస్తే పర్వాలేదా?
ఇంకెప్పుడు చేయను, నా మాట నమ్ము, నీ మీద ఒట్టు, ప్రామిస్. నా మాట వినమ్మా, మంచిదానివి. రే చూసుకోండి, అలా అడ్డంగా వస్తావంటరా?
ఏయ్, దున్నపోతులో ఉన్నావు, నువ్వే చూసుకుని రావచ్చు కదరా.
వేలుడంతలేవు ఏంట్రా వాగుడు? అది కాదండి వాడే. కొడతారంట. ఏంట్రా కొడుతున్నారు?
ఏమైందిరా?
బైక్ స్కిడ్ అయి పడిపోయాను.
నిజం చెప్పు.
చెప్పానుగా పడిపోయానని.
ఎందుకురా వాడి దగ్గర కూడా దాస్తావు?
నిజం చెప్తే వాళ్ళని చంపేస్తాడు.
అందుకే ఫోన్ చేసి వీడిని రప్పించాను. నా కొడుకు మీద చేస్తే తండ్రిగా నేను చేతకాని దద్దమని, కానీ ఫ్రెండ్ మీద చేస్తే ఊరుకోడు వాడు. ఏం జరుగుతుందో అందరికీ తెలియాలి.
కొట్టిందెవరు?
తెలీదు.
ఎక్కడ కొట్టారు?
ధూల్పేట.
సూర్య, చిన్నప్పటి నుంచి వాడు చేసిన వెధవ పనులన్నీ నీ మీద వేసుకున్నావు. తెలిసి కూడా కావాలని నిన్ను తిట్టేవాడిని. ఎందుకో తెలుసా? నిన్ను ఎంత తిడితే అంత నువ్వు నాకు దగ్గర అవుతావనరా.
ఆ విషయం నాకు తెలుసు డాడీ.
నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. జాగ్రత్త, వెళ్ళు.
అలాగే. ఒక టీ ఇవ్వు.
నిన్న ఇక్కడ ఏదైనా గొడవ జరిగిందా?
ఒకటేంటి, తెల్లారులైతే 100 గొడవలు జరుగుతుంటాయి ఇక్కడ. ఇంతకీ ఏ గొడవ గురించి మీరు అడిగేది?
నిన్న ఉదయం 10 గంటలకి బైక్ మీద వస్తున్న కుర్రాడిని పట్టుకొని కొట్టారు. వాళ్ళెవరో తెలుసా?
ఇంతకీ మీరెవరు?
వాడి ఫ్రెండ్ని.
అయితే నువ్వు కూడా కొట్టించుకోవడానికి వచ్చావా? చూడు బాబు, చూడ్డానికి చదువుకున్నోడికి మళ్ళీ ఉన్నావు, అనవసరంగా గొడవ పడక ఎల్లు. అసలే రాక్షసులు వాళ్ళు.
నేను ఆ జాతి మనిషినే. వాళ్ళ పేర్లేంటి?
నా మాటిని టీ తాగెళ్ళిపో.
ఎక్కడుంటారు వాళ్ళు?
నీకు శని నెత్తి మీద బ్రేక్ డాన్స్ ఆడుతున్నట్టుగా ఉంది. ఆడి పేరు ఆటో శంకర్.
శంకరన్నలా ఉంది, రండిరా.
అన్నా అన్నా ఏమైందన్నా?
వద్దు, నన్ను చేయొద్దు. కావాలంటే ఆ 10,000 నీకు ఇచ్చేస్తాను.
10,000 ఏంటి?
ఆ కుర్రోడిని కొట్టమని ఇచ్చాడు.
ఎవడాడు?
ఎవడా నువ్వు? ఏమిటిదంతా?
అయ్యో, అన్నీ నాశనం చేసేస్తున్నాడు. సూర్య, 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 ఆగు. నువ్వేను పెద్ద రౌడీని అనుకున్నావా?
ఎవరే రౌడీ? ఎవరే రౌడీ? నీ బాబు రౌడీ. నువ్వు పెద్ద మొగాడిని అనుకుంటావా? మనుషులు పెట్టి కొట్టిస్తానికి?
ఏంటో మాట్లాడేది?
ఏమిటా డబ్బిచ్చి కృష్ణని రౌడీలతో కొట్టించాడు నీ బాబు. ఏ నీ కూతురు కూడా మా వాడి వెనక్కి తిరిగిందిగా, దాన్ని కూడా కొట్టించచ్చుగా. ఆహా, నువ్వు కన్నావు కాబట్టి, బోల్డ్ అంత ప్రేమ ఉంది కాబట్టి ఏమి అనవు. వాడేమైపోయినా పర్వాలేదు, అంతేగా.
సూర్య వద్దు, వద్దు సూర్య, బాబు ప్లీజ్, ఆగు.
నిన్ను
ఆయన ఏం చేయొద్దు, నీకు దండం పెడతాను.
Be careful. వాడికి ఏమైనా జరిగిందో మీలో ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండరు.
మరీ అంత ఆవేశం పనికిరాదురా. నేను వెళ్ళి కొట్టలేక
నువ్వు వెళ్తే చంపేస్తావేమోనని.
తొందరపడ్డావు. ఇప్పుడు ఈ గొడవతో దీప్తి కూడా మనోడ మీద కసి పెంచుకొని దూరం అయిపోతే
మరేం పర్లేదు, అది కాకపోతే దాని అమ్మమ్మని తీసుకొచ్చేస్తాను.
ఏజ్ ఎక్కువ వద్దేమో.
మళ్ళీ వీడెందుకు వచ్చాడు?
సూర్య ఆగు,
వీళ్ళని
సూర్య, సూర్య ఆగు,
వదలరు.
చచ్చిపోతాడు, ఆగు.
సూర్య ప్లీజ్ ఆగు. మేం గొడవ పడ్డానికి రాలేదు.
వాడు చచ్చాడో బతికాడో చూడటానికి వచ్చారా?
బాబు, జరిగిన దాంట్లో మా అమ్మాయి తప్పేం లేదు, నేనే తొందరపడ్డాను.
ఆడపిల్ల తండ్రిగా మీకు ఆ భయం ఉండటం సహజం. కాకపోతే మీరు కాస్త ఆలోచించి ఉంటే బాగుండేది.
నన్ను క్షమించండి.
చచ్చా, అదే మాట.
అంకుల్, కృష్ణకి ఎలా ఉంది?
వెళ్ళి చూడమ్మా.
అమ్మా,
కృష్ణ, సారీ సారీ, దెబ్బలు బాగా తగిలాయా?
ఏంట్రా?
బాగా. అందరూ సిక్సర్లే కొట్టారు, పారిపోవటానికి కూడా ఛాన్స్ ఇవ్వాల.
నన్ను మన్నించు బాబు.
మీ తప్పే ఉందిలేండి, ప్రేమించిన వెధవని మీకు ముందే చెప్పాల్సింది. కాస్త ఆలస్యం చేశాను, మీరు కాస్త తొందరపడ్డారు. ఈ కట్లు చూసేనా మీ అమ్మాయిని కట్టుకునే ఛాన్స్ ఇవ్వండి సార్.
నన్ను సార్ అనొద్దు, మావయ్య అని పిలవలుడు.
Thanks మావయ్య. హనీమూన్కి ఎప్పుడు వెళ్ళమంటావు?
రేయ్, మధ్యలో పెళ్ళి అనేది ఒకటి ఉందిరా.
ఓ సారీ, అదొకటి ఉంది కదా.
ఏ
ఏంటమ్మా?
Hello.
Hi Surya, hats off to you. రౌడీలను చితక్కొట్టి దీప్తి వాళ్ళ నాన్నకి బాగా బుద్ధి చెప్పి పెళ్లి కొప్పించావుటగా. అదే మంచి మనసుతో నా ప్రేమకు కూడా ఓ దారి చూపించు. ఈరోజు సాయంత్రం ఆ ట్యూషన్కి వస్తున్నానే. డాడీ సారీ, 4 గంటలకి తాజ్ రెసిడెన్సీకి రా. నీతో చాలా పర్సనల్ విషయం మాట్లాడాలి. తప్పకుండా వస్తావు కదూ? రెండు కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.